మీరు నా నామమున దేన్ని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును.
మీరు నా నామమున దేన్ని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై చేతును.
నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును.
దేవునికి మహిమ కలుగునుగాక. స్తోత్రం. ఈ రాత్రి చెప్దామండి, ఏ నామములో అన్ని సాధ్యం. చెప్పాలి గట్టిగా. మీరు నా నామములో ఏమి ఏమి అడిగినను నేను మీకు అనుగ్రహిస్తానన్నాడు. స్తోత్రం. ఎవరైనా అడిగారా? ఎక్కువ వారు ఎవరైనా అడిగారా? చెప్పలే. అడగలేదంటే నేను నమ్మను. అడగని వాడు ఉండడు, అవునా కదండి? అడగని వాడు ఉండడు, అడగని మానవుడు ఉండడు, అందరూ అడుగుతారు. స్తోత్రం. నాతో సహా నేను కూడా అడిగాను. నేను అడిగాను అంటే నేను చిన్నవి అడగలేదు, మీలా చిన్న చిన్నవేమి నాకు లేవు, పెద్ద కోరికలే అడిగాను. స్తోత్రం, హల్లెలూయా. నేను అడిగినవి ఏంటో తెలుసా? పలానా గుంటూరు ప్రాంతానికి ఒక క్రైస్తవ సువార్త మీటింగులు జరుగుతూ ఉన్నప్పుడు 25 లక్షల మంది ప్రజలు ఆ ప్రాంతంలో మీటింగ్ వినడానికి వస్తే ఆ ప్రాంతానికి ట్రైన్లు వేసింది గవర్నమెంట్, ఫ్రీగా బస్సులు వేసింది గవర్నమెంట్. నేను చేస్తున్న ఈ పరిచర్యకి ఆ రీతిగా ప్రజలు తండోపతండాలుగా రావాలి. ప్రపంచము గూగుల్ మ్యాప్లో ఈ పరిచర్యను వెతుక్కుంటూ ఈ ప్రాంతానికి రావాలి. కోట్ల అవసరంలా, కోట్ల అవసరంలా. ప్రతి సండే లక్షల మందికి సమృద్ధిగా భోజనం పెట్టాలి. స్తోత్రం, హల్లెలూయా. అనేక మందికి ఆశ్రయపురముగా మార్చబడాలి. స్తోత్రం, హల్లెలూయా. పలానా ప్రాంతము కొరకు, పలానా పరిచర్య కొరకు, పలానా సేవ కొరకు, పలానా మీటింగ్ కొరకు అనేక మంది కదిలి రావాలి. ఇది ప్రభువుని అడిగేటిది. స్తోత్రం, హల్లెలూయా. ఇది చాలా పెద్దది, అవునా కదా? కానీ నా యేసుకు చాలా చిన్నది. స్తోత్రం. నేను అడిగాను, ఖచ్చితంగా అడిగాను. ప్రతి సండే ఎలా ఉండాలో తెలుసా? ప్రతి సండే మందిరం ఎలా ఉండాలో తెలుసా? ఒక పండగ వాతావరణం ఉండాలి. మందిరములో అడుగుపెట్టిన వాడు పండగ వచ్చినట్టు ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. వేల మంది భుజించి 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 సమృద్ధిగా దేవుని మాటల చేత ఆదరణ కలిగి ఆయన నామము ద్వారా వారి జీవితాలు ఉద్ధరించబడి వెళ్ళాలి. స్తోత్రం. ఆయన నామము ద్వారా ఓదార్చబడి వెళ్ళాలి. స్తోత్రం, హల్లెలూయా. అందుకంటాడు, నా నామములో నువ్వు అడుగు, నేను చేస్తానన్నాడు. స్తోత్రం. యేసు ఉన్న ఇంటిలో నిత్యము పండగే పండగే పండగే. యేసు ఉన్న ఇంటిలో ఎల్లప్పుడూ పండగే పండగే పండగే.
పండగే పండగే పండగే, దుఃఖముండదు మా ఇంటిలో, దరిద్రతుండదు మా ఇంటిలో, దుఃఖముండదు మా ఇంటిలో
దుఃఖముండదు మా. దరిద్రతుండదు మా ఇంటిలో, కన్నీరు కలహములే ఉండవు మా ఇంటిలో, ఉండవు.
ఉండవు.
చెప్తామా? కన్నీరు కలహములే ఉండవు మా ఇంటిలో, ఉండవు ఉండవు. యేసు ఉన్న ఇంటిలో
నిత్యము పండగే
పండగే పండగే. యేసు ఉన్న ఇంటిలో ఎల్లప్పుడూ పండగే పండగే పండగే. స్తోత్రం, హల్లెలూయా. ఆయన నామం ఏ ఇంట ఉన్నా ఆ ఇంట పండగే. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా నేను అడుగుతాను దేవుని మాట, రానున్న రోజుల్లో తిండి తినుటకు ఖాళీ లేని గొప్ప పరిచర్య జరగాలి. స్తోత్రం, హల్లెలూయా. ఇంకొక విషయం కూడా అడుగుతాను నేను ప్రభుని. నా కాలం ముగించబడిన తర్వాత, నా జీవితం అయిపోయిన తర్వాత, దేవుడు పిలుపుని అందుకొని మనం సమాధి చేయబడిన తర్వాత, ఇలాంటి సేవకుడు మరలా మా కొరకు వస్తే ఎంత బాగుంటుందని ప్రజలు అడిగేటి సేవకునిగా మన కాలాన్ని ముగించుకోవాలి. స్తోత్రం. నాకు ఇంత మంచి కోరిక, నేను ఇదే అడుగుతాను ప్రభుని, రేపు నా కాలము, నీ పిలుపు నన్ను సమీపించిన తర్వాత, నా జీవితాన్ని ముగించిన తర్వాత నా సమాధి దగ్గరికి వచ్చి ఏమని చేయాలి తెలుసా? అయ్యా, ఇలాంటి సేవకుడు మరలా మా దినాల్లో ఉంటే ఎంత బాగున్నో అని ప్రజలు కన్నీరు గార్చేటి ఒక మంచి సేవకుడిగా తయారవ్వాలి. స్తోత్రం, హల్లెలూయా. ఇవన్నీ ఎప్పుడు యేసు ప్రభుని అడుగుతూనే ఉంటాను. స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే చాలామంది అంటారు, చాలామంది విషయాల గురించి నేను మోకరించి ప్రార్థించినప్పుడు అందరికీ ఒక నమ్మకం, పలానా జోసఫ్ పాస్టర్ మోకరించి ప్రార్థన చేసినప్పుడు ఈ కార్యం జరిగింది, ఇలా కార్యం జరిగింది, అలాంటి కార్యాలు జరిగాయని. కానీ ఎప్పుడు నా గురించి నేను అడిగేటివన్నీ కూడా ఇవే అడుగుతాను. స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకనంటే ఆయన నామాన్ని ప్రకటిస్తూ ఆయన నామంలో ఉన్నప్పుడు, ఆయన నామాన్ని హత్తుకొని ఉన్నప్పుడు ఆ ఆశీర్వాదము, ఆ దీవెనలు, ఆ కృప వేరే లెవెల్లో ఉంటుంది. స్తోత్రం, హల్లెలూయా. అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయం 6వ వచనము. అపొస్తలుల కార్యము 3వ అధ్యాయం 6వ వచనము. దయచేసి క్లుప్తంగా మీరు అందరూ కూడా సమయాన్ని బట్టి త్వర త్వరగా. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినది నీకిచ్చున్నాను.
వెండి బంగారములు నా యొద్ద లేవు కానీ నాకు కలిగినది నీకిచ్చున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామము నడువమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను.
నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నడువమని చెప్పి వాడి కుడి చేయి పట్టుకొని లేవనెత్తును. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు చెప్తాం చూడండి, పేతురు ఏం చెప్తున్నాడు? పేతురు ఎవరి దగ్గరికి వెళ్ళి ఏం చెప్తున్నాడు?
వెళ్ళి ఏం చెప్తున్నాడు? నా దగ్గర వెండి లేదు, బంగారం లేదు, మరేముంది? నువ్వు నమ్మితే యేసు నామములో నువ్వు నడవగలుగుతావు అని చెప్పాడు. స్తోత్రం, హల్లెలూయా. అంటే ఆ సంచిలోంచి ఏ బంగారము ఏ వెండో ఇస్తాడని చూస్తున్నాడు. కానీ పేతురు ఏమంటాడు? నా దగ్గర వెండియు లేదు, బంగారం లేదు, డబ్బు లేదు, నా దగ్గర ఉన్నదంతా ఏంటో తెలుసా? యేసయ్య నామము అన్నాడు. స్తోత్రం. ఇప్పుడంటే ప్రార్థన అంటే ఏంటో తెలిసింది, ఇప్పుడైతే వాక్యం అంటే ఏంటో తెలిసింది. ఈరోజు ఇప్పుడు జరుగుతున్న సేవలన్నీ కూడా మీ అందరికీ కూడా పరిచయం ఉన్నట్టువే. కానీ ఒకప్పుడు మన ప్రాంతాలలో యేసు ప్రభు ఎవరో తెలియలేనప్పుడు, యేసుక్రీస్తు ప్రభు ఫలానా వారికే దేవుడు అని తెలిసినప్పుడు, యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రావడానికి ప్రజలందరూ కూడా దూరంగా ఉంటున్న సందర్భాల్లో చాలా మంది మనకు వ్యక్తులు పూర్వకాలం మనకు కనిపించేవారు. పాతవారు ఎలా ఉండేవారు అని అంటే, ఎవరికైనా బాగోకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించేవారు. మీకు తెలిసే తెలియదు, ఊరికి ఎక్కడో ఊర్చేవారు, వాళ్ళు ఒకరిద్దరు ప్రభుని నమ్ముకునేవారుగా ఉండేవారు, ప్రభుని అంగీకరించేవారుగా ఉండేవారు. అలా ప్రభుని అంగీకరించేవారు ఊరు చివరు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ విశ్వాసంతో ప్రార్థన చేయించుకున్నప్పుడు వాళ్ళ జీవితాల్లో కార్యాలు జరుగుతూ ఉండే. అలాగా నెల్లూరు ప్రాంతంలో ఒక స్త్రీ అలాగే యేసుక్రీస్తు ప్రభుని నమ్మి తన దగ్గరికి ఎంతమంది అయితే వచ్చి, అమ్మ నాకు ఈ కష్టం వచ్చింది, నాకు ఈ వ్యాధి వచ్చింది, నాకు ఈ బాధ వచ్చిందని ప్రార్థన చేయమన్నప్పుడు అందరికీ పాపం ఎవరు వచ్చినా ఈవిడ తన చేతుల నుంచి యేసు నామములో వీరు స్వస్థత కలుగునుగాక అనేటిదంట. వారికి స్వస్థ వచ్చేది, వెళ్ళేటిది. అలా ఆయన వచ్చేవాడు. అదేంటి యేసు ప్రభు యేసు ప్రభు యేసు ప్రభు నువ్వు యేసు ప్రభుని పిలుస్తున్నావు, ఎవరో వస్తున్నారు, నూనె రాస్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు, యేసు ప్రభు పేరిట నువ్వెందుకు ప్రార్థన చేస్తున్నావు, యేసు ప్రభు నువ్వెందుకు ప్రకటిస్తున్నావని తన భర్త రోజు కొట్టేసేవాడంట. తన భర్త పనిలోకి వెళ్ళిపోవడం, మళ్ళీ ఎవరో ఒకరు పాపం ఆ రోజుల్లో అంత ట్రీట్మెంట్ ఉండేటిది కదా, విశ్వాసంతో వచ్చి యేసుప్రభు అమ్మ నువ్వు యేసుప్రభు దగ్గరికి వెళ్తావంట కదా, నువ్వు ప్రార్థన చేస్తే తగ్గితే ఇంకో పలానా నామకు తగ్గింది, నువ్వు నాకు ప్రేయర్ చేస్తే తగ్గుతుందని ఎంతమంది వచ్చినా పాపం వ్యాధి చేత వచ్చినా బాధ చేత వచ్చినా లాస్ట్ ఒకటే మాట అనేదంటే, యేసు నామంలో వీరి వ్యాధి నుంచి విడుదల వచ్చును గాక. ఇది రోజు ఆలకిస్తూ ఉండేవాడు, ఇది రోజు ఆలకిస్తూ ఉండేవాడు. ఇంకా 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 రోజులు గడిచిపోయి ఇది ప్రబలుతూ ఉంటుంది, అద్భుతాలు జరిగేది ఎక్కడ, స్వస్థత జరిగేది ఎక్కడ కూడా దాచి ఉంచలేము, జరుగుతూ ఉంటుంది. అలా తన భర్త రోజు వింటున్నాడు, ఈమెని అడ్డగిస్తూ ఉన్నాడు, కానీ ఈవిడ ఆవట్లేదు, ప్రార్థిస్తూ ఉన్నది, అనేక మందిని స్వస్థపరుస్తూ ఉన్నది. ఇది అలవాటుగా మారిపోయింది. ఒక దినము తన భర్త తన పొలం గట్టు మీద వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి అస్సలు నొప్పి తట్టుకోలేక పడిపోతూ ఉన్నప్పుడు, పడిపోయి ఏడుస్తూ ఉన్నప్పుడు, అరే అరే మీ ఆవిడేదో మంత్రాలు చదువుతుంది కదా, మీ ఆవిడేదో యేసుబాబు పేరు చెప్పి మంత్రాలు చదువుతుంది, ఆ మంత్రాలు నువ్వు చదవరు, ఆ మంత్రాలు చదవరు అంటే నాకేం రాదరా బాబు, ఆవిడ ఏదో చేసుకుంటుంది, ఆవిడేదో నూనె రాస్తుంది, ఆవిడేదో ప్రార్థన చేస్తుంది, నా వరకు ఏం తెలియదు ఇదని ఆ వ్యక్తి అక్కడ చెప్తున్నాడు. లేదు లేదు, నువ్వు ఎప్పుడూ ఆలకించి ఉంటావు కదా, నువ్వు ఎప్పుడూ ఆలకించి ఎన్ని ఉంటుందనే ఏ నువ్వు వాడు నన్ను లేకమాట అనేవాడంటే ఈయన. ఇంకా లేదు లేదు, ఒక్క అవకాశం, ఒక్క అవకాశం, ఎందుకో చేయరా చేయరా అంటే అప్పుడు అన్నాడంట, విన్న ఆ మాటలు గుర్తుంటాయి కదా, ఇదిగో మా ఆవిడ ప్రార్థన చేస్తున్న యేసు బాబు, ఇంగో యేసు నామంలో వీడికి విడుదలొచ్చునుగాక. స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఎప్పుడైతే ఆ నామాన్ని ప్రకటించి యేసు నామంలో విడుదలొచ్చునుగాక అనగానే స్వస్థత పొందుకున్నాడు. స్తోత్రం. ఆయన భీకరమైన పరిచర్య చేశాడు. స్తోత్రం. అప్పటి వరకు మూర్ఖుడుగా ఉన్నవాడు సైతాన్ని కూడా తన నామం పట్టుకొని మార్చింది. నేను అందుకే చెప్తాను, ఏ పాస్టర్ చెడ్డోడన్నా, ఏ పాస్టర్ మీద బురద జల్లినా, యేసు ప్రభు మీద బురద జల్లినా మాట్లాడొద్దు. ఎందుకు చెప్పినా, ఆయన నామము భీకరమైన నామం, ఆయన నామములో శక్తి ఉన్నదంటాను నేను, ఆయన నామములో సామర్థ్యం ఉందంటాను. దూషించిన నోళ్ళు యేసు ప్రభుని ప్రకటించడం చూస్తాం. స్తోత్రం. ఖచ్చితంగా దూషించిన ప్రతి నోరు, ప్రతి నాలుక నా యేసుని నామము ప్రకటించే దినాలు ఆరంభమవుతున్నాయి. ఆమె ఆమె ఏమని ప్రార్థన చేశాడు? ఇదిగో మా ఆవిడ ప్రార్థన చేస్తున్న యేసు ప్రభువా, నీ నామములో వీడి జబ్బు నుంచి విడుదలొచ్చును కాక. స్తోత్రం. ఈ యేసు ప్రభు నామం చాలా మందికి ఎగతాళి, యేసు క్రీస్తు ప్రభు నామం చాలా మందికి వెటకారంగా కనిపించవచ్చు, కానీ ఆ నామములో రక్షణ ఉన్నది అంటాను.